Hi guys, welcome to my channel. ఈరోజు మాకు సేవ టెంపుల్లో డ్యూటీ. టెంపుల్లో నాకైతే గర్భగుడిలో పడింది. గర్భగుడిలో 4 అవర్స్ గర్భగుడిలో ఉన్నాను. ఎంతో చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు అక్కడ సేవ అయితే అయిపోయింది మాది. అనంతాళ్వార్ల తోటకు వచ్చాము. ఇక్కడనే లడ్డు కౌంటర్ బ్యాక్ సైడ్ నుండి వెళ్తే అనంతాళ్వార్ల తోట ఇది. ఇక్కడ అన్ని ఫ్లవర్స్ కానీ చాలా బాగున్నాయి. కనకాంబరాలు, ఇవన్నీ కనకాంబరాలు అన్నీ తెంపేశారు. చెట్లు, బంతి పువ్వులు ఇంత చిన్న చిన్న చెట్లకి ఇంత ఇంత పెద్ద బంతి పువ్వులు ఉన్నాయి. చాలా ముద్దుగా ఉన్నాయి పువ్వులు అయితే. చూడండి గైస్, అనంతాళ్వార్ల తోట. ఎప్పుడైనా మీరు తిరుపతి వస్తే ఈ తోటకెళ్ళి చూడండి. అన్ని ఫ్లవర్స్ చెట్లు అయితే ఉన్నాయి. లడ్డు కౌంటర్ నుండి బ్యాక్ సైడ్ వెళ్తే W1 అని గేట్ నంబర్ వస్తుంది. ఆ W1 gate నంబర్లోకి లోపలికి వెళ్తే ఈ తోట చూడొచ్చు. చూడండి గైస్, చాలా బాగుంది తోట అయితే. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ది ఎలా అంటే బయటకెళ్ళి చూపిస్తున్నాను ఇది. ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. చూడండి గైస్, అదే కనిపించేది వెంకటేశ్వర స్వామి నామాలు ఉంది కదా, అదే కనిపిస్తుంది. చూడండి, ఈ తోట ముందు ఈ చెట్లు అయితే ఉన్నాయి. రోడ్డు ఇది, టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. చూడండి గైస్, అన్ని విగ్రహాలు అయితే లోపల కూడా ఉన్నాయి. కొద్దిగా చీకటిగా ఉంది కానీ స్పష్టంగా చూడండి గైస్, విగ్రహాలు అయితే చూపిస్తున్నాను. గోడలకే ఉన్నాయి ఇవి. చుట్టూ లోపల చుట్టూ గోడలకే ఉన్నాయి. అఖండ దీపం పెట్టారు మధ్యలో. చూడండి గైస్, దేవుళ్ళు ఇంతే, ఎక్కువ ఏం లేవు, చిన్న చిన్న దేవుళ్ళు ఇవి. ఇక్కడ గోడలకైతే పెద్దగా పెట్టినవి ఉన్నాయి చూడండి.
ఇంతే ఇక్కడ ఈ టెంపుల్ అయితే ఇంతే ఉంది. బయటకు వెళ్ళిన తర్వాత అంతా తోట, లోపల మాత్రం ఇంతే ఉంది. ఆ తోట చూడ్డానికనే వెళ్తాము, కానీ లోపల ఈ చిన్న టెంపుల్ ఉంది కాబట్టి ఆ టెంపుల్ అయితే చూసేసి వచ్చాము. ఎవరైతే జనాలు లేరు ఇక్కడ. ఇది కోనేరు చూడండి గైస్, ఇది కోనేరు, కానీ ఇందులో వాటర్ బాగా లేవు. ఎవరైతే లేరు ఇక్కడ. లోపల దిగడానికి కూడా వస్తున్నారు, తోటనే చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు అందరు ఎవరైనా కానీ. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద చెట్లు, ఫ్లవర్స్ బాగున్నాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.